అదే. హ్మ్.
ఆపుతుంటే వాళ్ళని కూడా తోసుకుంటూ మీద పడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే అది ఎక్కడ ఫెయిల్యూరు?
అవును. హ్మ్.
ఇలాంటి దరిద్రం ఎక్కడ ఉందా భారతదేశ చరిత్రలో?
అదే కదా! హ్మ్.
దానికి ఎస్పీని తీసేయాలి.
హ్మ్.
చేతకాన్ని మనకి వాస్తవంగా నాకు తెలిసి అసలు ఫ్రంటే బెటర్, అది సైడ్కు పెట్టుకుంటారు.
హ్మ్. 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 అవును. అవును.
మనం ఎప్పుడు అబ్జర్వ్ చేసినా సైడ్కు పెట్టుకునేవాళ్ళు, ఆ సైడ్కి అసలు రానిచ్చేవాళ్ళు కాదు కదా.
హ్మ్. అవును. రానివ్వరు ఎవరిని. హ్మ్.
దానికి అందులో ఈయనేంటి చంద్రబాబు అంటే జెడ్ కేటగిరీ సెక్యూరిటీ, ఐదు వందల మీటర్ల పరిధిలోకి దగ్గరికి రానియరు కదా.
హ్మ్. అవును.
అట్లాంటిది అసలు ఎట్లాగా ముందు పెట్టారు, ఎట్లా జరిగిద్ది అది?
హ్మ్.
ముందు అసలు అడ్డం కదా మైకోళ్ళు, సైడ్కు పెడతాడు ఎక్కడైనా సరే.
హ్మ్. అవును.
మరి ఆ రోజున అట్ట ఎట్లా పెట్టారు?
హ్మ్.
అసలు అక్కడికి జనాలు ఎందుకు వచ్చి తోసుకున్నారు అంటే అక్కడ ఫెయిల్యూర్ కదా.
హ్మ్. అవును.
దాన్ని ఎవరు ఫెయిల్యూర్ అనాలా? పోలీసులు ఆపుతుంటే నరేంద్ర మోడీ కేకెత్త కూడా దిగలేదంటే వాళ్ళు, మరి అప్పుడు పోలీసులు చేయట్లేదని వాళ్ళని ఎందుకు అంటాం మనం?
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే ఆ స్థాయిలో మనం ఏదో చేసాం ప్లాన్.
హ్మ్.
అట్లాగే ఇది ఒక ప్లాన్. వాస్తవంగా నరేంద్ర మోడీకి ఆ రోజున ఆపిచ్చారు కావాలని రెండు మూడు సార్లు.
హ్మ్. హ్మ్.
మోడీ కోపం రావాలి, కోపం వచ్చి ఆఫీసర్ల మార్పిడికి ఒప్పుకోవాలని.
హ్మ్. హుహు.
ఎందుకంటే డైరెక్ట్గా మోడీకి చెప్తే ఎండవు, ఆఫీసర్లను మార్పిచ్చి ఈసీతో చెప్పంటే పని చూసుకోండి అంటాడు, అట్లాంటి ఒత్తిడి చేయొద్దు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మోడీకే చిరాకు తెప్పాలా
కేంద్ర ఎన్నికల సంఘం తీసుకోవాల్సిన నిర్ణయం కదా ఇప్పుడిది.
అంతే
అంటే మోడీకి అంటే ఇంకా కేంద్రంలో ఉన్నారు కాబట్టి రిఫర్ చేయడం అనేది.
అంతే.
అంటే ఎందుకు ఇంకా స్పందించట్లేదు దీని మీద అంటే?
అంటే రీజన్ అడుగుతారు కదా వాళ్ళు, వీళ్ళు చెప్పే రీజన్ కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసేయను కానీ చేసేయడానికి కాదు అది.
అవును.
ఆ లెక్కనైతే మొత్తం అధికారులందరినీ తీసేసి తమిళనాడు వాళ్ళని పెట్టమంటారు, వర్కౌట్ కాదు కదా.
హ్మ్. మొన్న పురంధేశ్వరి గారు రాసిన లేఖలో జిల్లాలకు సంబంధించి ఎస్పీలను మార్చాలి, ఆ ప్లేస్‌లో ఎవరిని పెట్టాలి అనేది కూడా ఆమె లేఖ ఇచ్చింది కదా!